ఎవరినో ఏసి పడేసినట్టున్నవే, డ్రమ్ము గుంజుకొస్తానవేంది అని అనుకుంటారేమో. రీసెంట్ గా జరిగిన ఒక ఇన్సిడెంట్ తో ఈ మధ్య కాలంలో డ్రమ్ము కనబడితే చాలు సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తున్నారు. వాస్తవానికి మేము ఈ డ్రమ్ము తీసుకొని దాదాపు 4.5 ఇయర్స్ అవుతుంది. ఇంతకు ముందు మేము వేరే రూమ్ లో ఉన్నప్పుడు వాటర్ కి చాలా ఇబ్బంది ఉండే అనమాట. సో అందుకోసమే ఈ డ్రమ్ తీసుకొచ్చి వాటర్ నింపుకొని స్టోర్ చేసుకుని వాడుకునేటోళ్ళం. ప్రజెంట్ మేము ఉంటున్న దగ్గర అన్ని ట్యాప్సే, సో వాటర్ స్టోర్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. అందుకోసమే పైన పెట్టేసినాం అన్నట్టు ఈ డ్రమ్. ఎట్లాగో బతుకమ్మ పండుగ కూడా రాబోతుంది కదా, అందుకోసమే అటుకు మీద ఉన్న పెద్ద పెద్ద గిన్నెలన్నీ కూడా తీసి తోమి ఆరబెట్టిన అన్నట్టు. ఇక ఈ డ్రమ్ ఒకటే బ్యాలెన్స్ ఉండే, అందుకోసమే దీన్ని కూడా క్లీన్ చేస్తున్నా. ఎవరో ఒకరు నెగటివ్ మైండ్ సెట్ తో ఉంటే అలా అని అందరు ఒకే విధంగా ఉంటారని చెప్పలేం కదా. ఏమోలే గానీ ఈ పీట వచ్చేసి నా పెళ్ళప్పటిది. I mean పెళ్లిలో మైలపోలు తీస్తూ ఉంటారు కదా, అప్పుడు ఈ పీట మీదే కూర్చోబెడతారు. ఆల్మోస్ట్ అందరి ఇళ్లలో ఉండే ఉంటది ఈ పీట. పెళ్ళై 7 సంవత్సరాలు దాటినా పీట మీద గీసిన పారాని మాత్రం మారలేదు. ఇన్ని సంవత్సరాలు అటుకు మీద ఉండేసరికి అన్నిటికీ మొత్తం డస్ట్ పట్టింది. ఎనీవే, వీడియో నచ్చితే లైక్ ఇవ్వచ్చు కదా. Do follow for more videos. Bye.